ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
బీసీ ఉద్యమ నాయకుడు, నిరుద్యోగ జేఏసీ, అదేవిధంగా లెక్చరర్స్ ఫోరం, అన్ని సంఘాలలో పనిచేసినటువంటి మేధావి, మరి బీసీ ఉద్యమం సంబంధించి నిన్న బంద్ పిలుపులో కూడా పాల్గొని తన యొక్క వాణిని బాణిని వినిపించడం జరిగింది. అసలు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధ్యమయ్యే పనేనా అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి మన పాల్వాయి రవి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఇప్పట్లో సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా సాధ్యమైంది. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ పెంచాలని చెప్పి గౌరవనీయుడు మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు మరి రాజకీయ పార్టీల పైన పెద్ద ఎత్తున కొట్లాడితేనే మరి ఆ రోజు ఎనిమిది పదకొండు శాతం ఉండేటువంటి ఎస్సీ రిజర్వేషన్ రెండు వేల నాలుగు నుంచి పదిహేను శాతం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు కూడా సుప్రీంకోర్టులో తొమ్మిదితో బెయిల్ చేసిన లాయర్లతో, కానీ తొమ్మిదితో కాబట్టి అక్కడ ఉన్న ప్రభుత్వం, అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వాలు పదకొండు మందితో ఒక స్లబ్ కమిటీ వేసి ఆ రోజు రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గాల పదిహేను శాతం సాధించినటువంటి ఘనత మన తెలంగాణ ప్రజలకు ఉంది. అదే విధంగా తెలంగాణ ఉద్యమం కూడా జరిగింది, మన రెండు వేల పద్నాలుగులో జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాకారం అయింది. అయితే ఎందుకైంది? ప్రజలు కొట్లాడితేనే మనం సాధించలేనిది సాధించుకుంటాం. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు కలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుంది. ఏదైనా సాధించే కెపాసిటీ బీసీ వాళ్ళకు ఉంటుంది. తెలంగాణ ఉద్యమంలో మన తెలంగాణ రాష్ట్రం సాధ్యమేనా మనం అనుకున్నాం. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. కానీ రెండు వేల తొమ్మిది రెండు వేల ఉద్యమం అనేది రెండు వేల తొమ్మిది ఉద్యమం అనేది చాలా బలంగా జరిగింది. సకల జనులు కొట్లాడి కాబట్టి తెలంగాణ సాధ్యమైంది. కాబట్టి అదేవిధంగా బీసీలు ఐక్యత ఉంది. అన్ని కుల సంఘాల్ని, రాజకీయ పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే సాధించే దిశగా మనం తెలంగాణ ఉద్యమం లాగా మరో బీసీ ఉద్యమం లేవనెత్తేనే మనం రిజర్వేషన్ నలభై రెండు శాతం సాధ్యమవుతుంది.
అయితే ఇప్పుడు బీసీకి సంబంధించి నిన్న అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు. ఏ పార్టీ మీద వీళ్ళు జనరల్గా మనం రాష్ట్రంలో చూసినప్పుడు అధికార పార్టీ అనేటువంటిది ప్రతిపక్షం ఉన్నప్పుడు అధికార పార్టీ మీద ధర్నాలు చేస్తుంది. కానీ ఇలా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అన్ని అలయ బలాయి తోటి ధర్నాలు చేసినాయి. ఎవరి మీద ఎవరు నడుతురు వీళ్ళు బీసీ నలభై రెండు కావాలని?
అయితే యాక్చువల్గా బీసీలో రిజర్వేషన్ నలభై రెండు స్థానిక ఎన్నికల్లో మాత్రమే మరి రిజర్వేషన్ పెంచాలని చెప్పి పెద్ద ఎత్తున మరి ఉద్యమం చేసింది. ఎందుకంటే సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీల నోటిఫికేషన్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఆ విడుదల చేసిన తర్వాత బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ స్వయంగా రాష్ట్ర అధ్యక్షుడు మరి స్వయంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగింది. అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఈ మద్దతు ఇచ్చినాయి. కానీ మరి మద్దతు ఇచ్చిన తర్వాత ఈ ఆన్లైన్ కోర్టు హైకోర్టుకు ధిక్కారం చేసి హైకోర్టుకి వేయడము, పిటిషన్లు వేయడము, దానివల్ల బీసీలకు అన్యాయం చేసే దిశగా పోతుందని చెప్పి నిన్న బంద్ పిలిపించడం జరిగింది పెద్ద ఎత్తున అన్ని కుల సంఘ రాజకీయ పార్టీలు. అయితే ఇక్కడ మనం ఒక బీసీలు అర్థం చేసుకున్న పరిస్థితి ఏంటంటే ఇది ఒక రాజకీయ క్రీడలాగా చేసింది నిన్న. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టిన చెప్పింది, డైరెక్ట్ గా హైకోర్టులో దాఖలు చేసే కొట్టివేస్తే సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. మరి ఈ సుప్రీంకోర్టు వేసే దాఖలు ఒక జీవో నెంబర్ నైన్ అని ఒక జీవో నెంబర్ నైన్ తీసుకొచ్చినాం. అయితే ఇది థర్టీ వన్ బి ఆర్టికల్ ప్రకారం జీవో నెంబర్ నైన్ అనేది ఒక రెండు వందల యాభై ప్రాథమిక సూత్రాలతో అప్పుడు ఆనాడు రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు రచించారు. అయితే అంబేద్కర్ ఒక చెప్పిన విషయం ఏంటంటే ఆర్టికల్ థర్టీ వన్ బిలో ఉండేటువంటి జీవో నెంబర్ నైన్ ని ఎవరు కూడా మార్పిడి చేసేటువంటి అవకాశం లేదు. అక్కడ ఆదేశక సూత్రాల అనుగుణంగా వాళ్ళ యొక్క అట్టడుగు స్థానాలు ఎవరైతున్నారో, ఆర్థిక అసమానతలు ఎవరైతున్నారో ఆ బీసీని రిజర్వేషన్ పెంచుకునేటువంటి అర్హత ఆ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుందని చెప్పి అలా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఎందుకు హైకోర్టు ఇక్కడ మనం కొట్టివేయడం జరిగిందంటే అక్కడ దాఖలు పిటిషన్ వేరే అగ్రవర్ణ శక్తులు కొంత కుట్ర చేయడం ఒకటి, అదేవిధంగా ఇక్కడ ఉన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక విషయం ఆలోచించారు. ఎందుకంటే ఎప్పుడైనా అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి కేంద్రంతో మీరు మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో ఉండేటువంటి ఎమ్మెల్యే, బీసీ ఎమ్మెల్యే, ఎంపీలతో మాట్లాడిన తర్వాత ఒక అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసుకొని ఒకవేళ ఈ నోటిఫికేషన్ విడితే కోర్టుకు పోతే దీన్ని ఏం చేద్దాం అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చర్చించకుండా నేరుగా నోటిఫికేషన్ విడుదల చేసి ఇక్కడ కోర్టులో ఆపడం అనేది మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి ఇది ఆలోచన చేయాలి. మరి బీసీలకు అన్యాయం చేద్దాం అనుకుందా? అదే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిన్న బీజేపీ కూడా జెండాలు పట్టుకొని బీసీకి మేము ఓకే అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఈ జెండాలకే పరిమితం కాకుండా ఒక బీసీని రాజకీయ క్రీడలు వాడుకోకుండా మీరు చేసేటువంటి పని ఏంటంటే మీ కేంద్రంలో ఉండేటువంటి బీసీ ఎంపీలు కానీ మిగతా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ మీరు పార్లమెంట్ సమావేశం జరిగేటప్పుడు ఒక బిల్లు పాస్ చేయండి, జీవో నెంబర్ నైన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం పెంచడం మాకు సబబే అని చెప్పి మీరు బిల్లు పాస్ చేయండి. ఆ పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెడితే ఖచ్చితంగా గవర్నర్ దగ్గరికి అందరూ పోయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూర్చొని గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి చేస్తే హైకోర్టులో ఎవరు ఏరు కాబట్టి ఆ బిల్లు పాస్ అయింది. ఖచ్చితంగా article thirty one B G O number nine ప్రకారం బీసీలకు సబబే. ఎందుకంటే జనాభా తమాషా ప్రకారం రెండు కోట్ల యాభై లక్షల కంటే పైగా బీసీలు. మరి అదే విధంగా మరి ఈ బీసీలకు ఐదు శాతం ఉండేటువంటి అగ్రవర్ణ శక్తులకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు దాదాపు ఈ అగ్రవర్ణాల్లో మరి ఈబీసీ అనేటువంటి ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాస్ తీసుకొచ్చిన వాళ్ళకు వర్తిస్తుంది.
ఈడబ్ల్యూఎస్.
అదే విధంగా ఈడబ్ల్యూఎస్ స్కీమ్ అనేది పూర్తిగా అగ్రవర్ణాలకి ఇస్తుంది. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ ఎవరైతే లేరో ఈడబ్ల్యూఎస్ అనేది వర్తిస్తుంది. అంటే ఎవరు ఇస్తారు? ఓసీలు, ఇక్కడ ఉన్న అగ్రవర్ణ కులాల శక్తులు అవి తీసుకుంటున్నారు కాబట్టి మేము అడ్డుపడలేదా బీసీలో, మరి దీన్ని ఎందుకు కుట్ర చేస్తున్నారు? కాబట్టి ఇది కూడా మనం ఆలోచించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని ఖచ్చితంగా బిల్లు పార్లమెంట్ లో ప్రవేశపెడితే ఆబ్జెక్షన్ లేకుండా తెలంగాణ ఏ విధంగా సాధించడమో అదే విధంగా ముఖ్యంగా బీసీ ఎంపీలు ఎవరైతున్నారో మరి పార్లమెంట్ లో అడ్డుపడి బిల్లు ప్రవేశపెట్టాలా, కేంద్రంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్రంపై ఒత్తిడి తెస్తే మనం అనుకునేటువంటి సాధించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓకే, ఇది మనకు నైన్త్ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధంగా పార్లమెంటులో కూడా దీన్ని బిల్లు ఆమోదిస్తే ఆటోమేటిక్గా రాజ్యాంగబద్ధంగా రాష్ట్రంలో కూడా ఈ యొక్క బిల్లు ఆమోది బిల్లు ఆమోదించే అవకాశం ఉంది. అంతేకాకుండా బీసీలకు కూడా రాజ్యాధికారం పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. స్థానిక సంస్థల్లో అయితే మరి ముందడుగేస్తారు. మరి ముందు ముందుగా ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో కూడా నలభై రెండు శాతం కోటా సాధించే విధంగా పోరాటాలు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇది ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.